హలో అందరికీ, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఇది ఉగాది రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు షూట్ చేసిన బ్లాగ్ అనమాట. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. వీడియో అనేది కొంచెం లెంతీగానే ఉంది, ఎందుకంటే ఎలాగూ ఉగాది కాబట్టి కొంచెం స్పెషల్గాను పెద్దగాను ఉంటుంది కదా వీడియో వచ్చేసి. ఇంకా ఉదయం నుంచి ఏమేం పనులు చేశానని అంత వీడియో అయితే షూట్ చేశాను. ఒక 30 మినిట్స్ వరకు ఉంటుందన్నమాట వీడియో. దీన్ని డబల్ చేసి పెడదామంటే ఇంకా ఎందుకు 2 సార్లు పెట్టడం అని ఇంకా ఒకే వీడియోలోనే మొత్తం అయితే పెట్టేస్తున్నా. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఉదయాన్నే వచ్చేసి 5, 6 కరెక్ట్ 6కి లేచాను అనమాట. 6కి లేచి బయటంతా కడిగేసి ముగ్గులు అయితే వేసేసుకున్నా. వాకిట్లో కూడా కలర్ అయితే చల్లమన్నమాట. ఇక్కడ పేడ అయితే దొరకదు, ఎలాగూ సిమెంట్ రోడ్డే బయట ఉంది కాబట్టి, సీసీ రోడ్ అనమాట, సిమెంట్ రోడ్ కాబట్టి ఇంకా రోడ్ పైన కలర్స్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఆ కలర్స్ ప్యాకెట్స్ కలిపి వాకిట్లో అయితే చల్లేసాను. ఇంటి గుమ్మ ముందర ఒక ముగ్గు వేసుకొని అలాగే వాకిట్లో కూడా ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. లాస్ట్ మాదే ఇల్లు కాబట్టి అటు నుంచి ఇటు మొత్తం సీసీ రోడ్ మొత్తము చల్లాల్సి ఉంటుంది ఎప్పుడైనా. చూడండి, ఇక్కడ ఇదంతా సీసీ రోడ్ అనమాట ఇంటి ముందు. ఇక్కడ లాస్ట్ నుంచి అక్కడ లాస్ట్ వరకు మొత్తం అయితే కలర్ చల్లేసిన. ఒక 5 ప్యాకెట్లు పట్టినాయి అనమాట. అది కలర్స్ ప్యాకెట్. ఇంతకుముందు కార్తీక మాసంలో పెద్ద ప్యాకెట్ ఉంటుంది కదా, మొత్తం అందులో 100 ప్యాకెట్స్ ఉంటాయేమో, అంత పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చాను అనమాట మా ఆయన వచ్చేసి బయట. అవే ఇంకా ఉన్నాయి. ఇలా స్పెషల్ డేస్ వచ్చినప్పుడల్లా చల్లుతూ ఉంటాను. ఇక్కడ నుంచి అక్కడ లాస్ట్ వరకు అయితే చల్లాను అనమాట. ముగ్గు అయితే వేసేసుకొని ఇంకా ఇంట్లోకి అయితే వచ్చి మా జస్సు అయితే ఇంకా లేవలేదు. ఇంకా పాలైతే కలిపెట్టాను. తర్వాత నేను పనులల్లో బిజీ అయిన తర్వాత పాలు కలపమంటే అప్పుడు టైం ఉండదు, అంత పనిలో మళ్ళీ కలపలేను అనేసి ముందుగానే వేడి పాలలో హార్లిక్స్ వేసి చక్కెర వేసి కలిపించాను అనమాట, ఒక క్యాప్ పెట్టేసి. ఇంకో స్టవ్ పై అయితే టీ కూడా పెట్టేసిన. చేతులు వచ్చేసి మొత్తం ఎల్లో కలర్ అయిందనమాట. అది కలరు బాగా అంటుకుంటుంది చేతులకు, అసలు పోనే పోదు. పాలైతే కల్పించాను కదా, ఒక క్యాప్ పెట్టేసి పక్కన ఉంచాను. ఎందుకంటే ముందుగానే మా ఇంట్లోకి ఆ ఎలుక దూరింది, ఆ ఎలుక ఎక్కడుందో కూడా తెలుస్తలేదు అనమాట, వచ్చి మూతి పెట్టేస్తుందని క్యాప్ పెట్టేసి పెట్టేసిన. అది ఎంత పట్టుకోవాలని చూసినా సరే అది మాకు కనిపించట్లేదు. ఇంకా ఈ సోఫా పైన అయితే కవర్స్ వేసి చాలా రోజులు అవుతుంది, అవి క్లీన్ చేసేసి కవర్స్ అయితే వేసి ఉంచిన. తెలిసిందే కదా, ఉగాది అయినా సరే డైలీ రొటీన్ అనమాట ఇది. ఉసిరికాయ, కరివేపాకు, మిరియాలు అనమాట. ఈ మూడు కలిపి మిక్సీ పట్టేసుకొని వడగట్టుకొని అది డైలీ పరగడుపున ఒక హాఫ్ గ్లాస్ తాగుతాం అనమాట టీ గ్లాస్తోన. మనం రెగ్యులర్గా కరివేపాకు తినమంటే తినరు కదా ఎవరు. ఈ విధంగా అయితే హెల్త్ కోసమైనా సరే తాగేస్తుంటాము. పరిగడుపున తాగితే మంచిది. ఇక్కడ బండలు కూడా తూడ్చేసిన అనమాట.
ఈ వాటర్ బాటిల్తో ఒక ఫుల్ వాటర్ బాటిల్ తాగేస్తాం అనమాట పొద్దు పొద్దున్నే. ఉసిరికాయ జ్యూస్ తాగిన తర్వాత 1 లీటర్ వాటర్. అది ఏ సీజన్ అయినా సరే, చలికాలం అయినా, ఎండాకాలం అయినా, వానాకాలం అయినా సరే, ఏ సీజన్ అయినా సరే ఉదయాన్నే 1 లీటర్ వాటర్ అయితే తాగేస్తాం. తర్వాత ఇంకా బయట నుంచి మామిడి ఆకులు తీసుకొచ్చాను అనమాట గుమ్మానికి, అలాగే బయట గేట్ దగ్గర కట్టడానికి. అవి క్లీన్ చేసి పెట్టేసినాం బయట బకెట్లో పెట్టి. మొత్తం కొంచెం దుమ్ము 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 ఉన్నదన్నమాట మొత్తం. అంటే పైప్ పెట్టేసి వాటర్ పెట్టి మొత్తం కడిగేసినాం. ఇక్కడైతే కూర్చొని ఇంకా ప్రశాంతంగా చాయ్ అయితే తాగుతున్నాం అనమాట. చాయ్ తాగిన తర్వాతనే మిగతా పనులన్నీ స్టార్ట్ చేసేసుకోవాలి. పిల్లలైతే ఇంకా లేవలేదు. వాళ్ళను నా పనులన్నీ కొంచెం కంప్లీట్ అయిన తర్వాత లేపుతా. నైటే చెప్పారు అనమాట కొంచెం ఉదయాన్నే 6కి లేపమని, కానీ వాళ్ళు లేస్తే అటు ఇటు తిరుగుతారు, పనులు కానీ అనేసి ఇంకా కొంచెం పని అయిపోయిన తర్వాత లేపుదామని అలాగే పడుకోబెట్టినాం అనమాట లోపల. ఈ ఉస్మానియా బిస్కెట్స్ నిన్న తీసుకొచ్చాను కదా, మళ్ళీ ఏ టైంకి అన్నం తింటానేమో అనేసి ఒక బిస్కెట్ అయితే తినేస్తున్నా ఇక్కడ. ఇంకా చాయ్ తాగిన తర్వాత ఇంకా ఇప్పుడు పూజ, అలాగే ఉగాది స్పెషల్ భక్షాలు, అలాగే ఉగాది పచ్చడి అవన్నీ చేయాలన్నమాట. మా ఆయన వచ్చేసి షాద్నగర్ వెళ్ళిండు, ఫోన్ కొంటున్నాడు అనమాట. ఆల్రెడీ ఒకటి ఫోల్డింగ్ ఫోన్ ఉంది, అది కింద పడిపోయి మొత్తం పగిలిపోయింది అనమాట. స్క్రీన్ అనేది సింగిల్ స్క్రీనే వస్తుంది, డబల్ స్క్రీన్ అనేది రావట్లేదు. ఇంకా అది అమ్మేస్తాడంట. ఇంకో కొత్త ఫోన్ తీసుకుందాం అనేసి మా బావ ఇద్దరైతే వెళ్ళారు షాద్నగర్కి. ఇంకా వాళ్ళు వెళ్ళే వచ్చేలోపు నేను నాకు ఇక్కడ వంట పని, అలాగే దేవుడికి దీపము అంతా క్లీన్ చేసేసుకొని దీపం అయితే వెలిగించుకుంటా. ఈ శారీ వచ్చేసి ఆల్రెడీ చూపించాను కదా ఒక లాస్ట్ వీడియోలో. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే తెప్పించుకున్నా. బ్లౌజ్ సపరేటు, శారీ సపరేట్ అనమాట. ఇది మనకు పీసెస్ లెక్క, మీటర్స్ లెక్క కట్ చేసి ఇస్తారు. 6 మీటర్స్ అయితే తీసుకున్నా, కానీ 6 మీటర్స్ చాలా పెద్దగా ఉంది. కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే పర్లేదు, కానీ కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే 6 మీటర్స్ చాలా ఎక్కువ. 5.5 మస్తు అవుతుంది, చాలా సరిపోతుంది అనమాట 5.5. ఇలాంటి శారీసే చాలా సింపుల్గా ఉంటాయి, చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇంతకుముందు ఎక్కువ పట్టు చీరలు అవి తీసుకుంటుంటే, కానీ ఎప్పుడో ఒకసారి కట్టుకోవాల్సి వస్తుంది అవి. ఇవైతేనేమో మనకు ఈజీగా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది, ఎప్పుడైనా కట్టుకోవచ్చు, చూడడానికి సింపుల్గా ఉంటుంది, కానీ మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక ఇలాంటివి 3 శారీస్ అయితే తెచ్చుకున్నాను నేను. కానీ వంట చేసేటప్పుడు మాత్రం ఇలాంటివి పనికిరావు, ఎందుకంటే మనం మాటి మాటికి చేతులు తడి అయితే మనకు డ్రెస్సులకు తుడుచుకునే అలవాటు ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి శారీస్ కట్టుకొని అలాగే చేసామనుకో మొత్తము శారీ అంతా ఖరాబ్ అవుతుంది. మెయిన్గా ఎందుకోసమని నాకు అది అలవాటు, డ్రెస్సులకి తుడుచుకునే అలవాటు ఉంది కాబట్టి దీనికి కూడా తుడిచేస్తానేమని చెప్పేసి ముందుగానే సైడ్కి ఒక టవల్ పెట్టుకొని ఉంచాను అనమాట వంట దగ్గర. తర్వాత టవల్ ఉతుక్కోవచ్చు అని చెప్పేసి ఒక టవల్ అయితే పెట్టుకున్నా.
ఇంకా భక్షాలు చేసి పచ్చడి చేసి తర్వాతనే దీపం వెలిగించుకోవాలంటే చాలా టైం పడుతుంది, దీపం వెలిగించడానికి లేట్ అవుతుంది. 12 తర్వాత పూజ చేయొద్దు కదా అనేసి ముందుగా దీపం అయితే వెలిగించుకుంటున్నా. తర్వాత భక్షాలు చేసి పచ్చడి చేసి దేవుడి దగ్గర పెడదామని దీపం అయితే ముందుగానే వెలిగించుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను పూజ చేసే టైంకి పిల్లలు అయితే లేచారనమాట. వాళ్ళకి ఇంకా మా పెద్దోడేమో పాలు తాగడు, చాయ్ ఇచ్చి అలాగే బిస్కెట్స్ అయితే ఇచ్చాను. ఆ టైం వరకు వాళ్ళు కూడా వెయిట్ చేయాలి కదా వంట చేసేలోపు. ఇంకా మా చిన్నోడేమో పాలు తాగేసాడు అనమాట. వాళ్ళ డాడీ ఇంకా షాద్నగర్ నుంచి అయితే రాలేదు, ఫోన్ తీసుకొని వస్తాడు. ఇంకా ఈ లోపు అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ పూజ తర్వాతనే మిగిలిన పెద్ద టాస్క్ అనమాట. ఆ భక్షాలు ఒకేసారి నేను హాఫ్ కేజీ పప్పు అయితే నానబెట్టా. హాఫ్ కేజీకి 1 కేజీ గోధుమ పిండి అయితే నానబెట్టి ఉంచాను అనమాట. అవన్నీ అయ్యేలోపు ఎంత టైం పడుతుందో కూడా తెలియదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ట్రైప్యాడ్ పెట్టుకుంటున్నాను అనమాట. మన చేతితోనే వీడియో తీయడం అయితే వీలు కాదు, పిల్లల్ని తీయమంటే ఇంకా అసలుకే తీయరు. అందుకని ట్రైప్యాడ్ పెట్టుకొని వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. పచ్చడి కోసం ముందుగా మామిడికాయ అయితే కట్ చేసి పెట్టుకున్నా, అలాగే బెల్లం కూడా తురుముకొని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మిరియాలు, ఉప్పు. మనము కారం అనేది ఇప్పుడు వచ్చింది కానీ అప్పుడు పాతకాలంలో మిరియాలే కదా కారం అంటే, అందుకని కారము ఉప్పు రెండు కలుపుకొని పెట్టేసిన అనమాట. తర్వాత వగరు కోసం మన ఉసిరికాయలు వగరుగానే ఉంటాయి కదా, అందుకని ఒక ఉసిరికాయ తీసి కట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా వేపపూత కోసం బయటకు అయితే వెళ్ళారు తీసుకురావడానికి. ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులో అయితే వాటర్ వేసేసుకొని ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నవన్నీ వేసేసి కలిపేసుకోవాలి. ఇంకా ఊర్లలో అయితే మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఊర్లలో అయితే ఇంకా పుట్నాల పప్పు అలాగే ఎండు కొబ్బరి కూడా దంచి వేస్తారనమాట. ఇంకా మరి అవి వాటితో ఏం టేస్ట్ అంటే కారం, తీపి, పులుపు, వగరు అవి వేస్తారు కదా పచ్చళ్ళు అయితే. కానీ ఊర్లో అయితే పుట్నాలు, ఎండు కొబ్బరి కూడా వేస్తారనమాట. అంటే నేను చిన్నప్పటి నుంచి చూసింది అయితే అలా చేస్తారు. ఇంకా ఇక్కడ ఇప్పుడైతే నేను అవన్నీ ఏం వేయట్లేదు, ఎండు కొబ్బరి వేయట్లేదు, పుట్నాలు ఉన్నాయి కదా అని వేసేసిన. వీటన్నిటిని వేసేసి చేదు కోసం అయితే ఏమంటారు వేపపూత కోసం బయటికి వెళ్ళారు. అది తీసుకొచ్చిన తర్వాత దాన్ని కూడా కడిగి వేసేస్తే నా పచ్చడి చేయడం అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా దేవుడి దగ్గర కొంచెం పెట్టేసి వీళ్ళకి పెట్టేస్తా తర్వాతకు. చూడండి మేము చేసిన పచ్చడి అయితే ఇలా ఉంది. ఇంకా ఇప్పుడు వేపపూత అయితే తీసుకొచ్చిండు. వేపపూత తుంచి కొంచెం కడిగి వేపపూతను కూడా వేసేస్తున్నాను అనమాట. చేదు కూడా కలిసిపోయింది ఇందులో. ఇప్పుడు మెయిన్ ఉగాది స్పెషల్ భక్షాలు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఈ పప్పు వచ్చేసి హాఫ్ కేజీ పైన ఉంది, 600 గ్రామ్స్ ఉందన్నమాట. నిన్న నేషనల్ మార్ట్లో తీసుకొచ్చాను కాబట్టి నేను హాఫ్ కేజీ చెప్తే 600 గ్రామ్స్ అయితే తీసుకొచ్చారు. హాఫ్ కేజీ మొత్తం అయితే వేసేస్తున్నా కుక్కర్లో. వేసేసి పప్పునైతే ఉడకబెట్టుకుంటాం ముందుగా. తర్వాత ఇక్కడ చెప్పాను కదా మన పచ్చడి ఒక కప్లో పెట్టి దేవుడి దగ్గర అయితే పెట్టేస్తున్నా.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ దేవుడి దగ్గర అయితే పెట్టేసి వచ్చి ఇంకా భక్షాలకైతే పప్పు అయితే ఉడకబెడతా ఇప్పుడు. దీనికి కొలత అనేది ఏముండదు అనమాట. హాఫ్ కేజీ పప్పు తీసుకొచ్చినాం కదా, హాఫ్ కేజీ పప్పు వేసేసి ఒక 2 సార్లు నీట్గా కడిగేసి ఇంకా నేను ఒక 3 గ్లాసుల వాటర్ అయితే వేసిన. ఒకవేళ వాటర్ ఎక్స్ట్రా మిగిలిపోయినా సరే దాంతో చారు పెట్టుకోవచ్చు, వేస్ట్ అనేది ఏమి ఉండదు. నేను 10 o'clockకి అలా స్టార్ట్ చేస్తే ఈ భక్షాలు అయిపోయి ఉన్న పనులంతా అయిపోయే వరకు 2 అయిందనమాట. ఇంకా చూసారు కదా, ఇక్కడ పప్పు 2 సార్లు కడిగేసి అందులో ఒక 3 గ్లాసుల సగం అలా నీళ్ళు అయితే వేసాను. వేసి మూత పెట్టేసి పెట్టాను అనమాట స్టవ్ పైన. ఇందులో మనము కావాలనుకుంటే డైజెషన్ కోసము సోంపు ఉంటుంది కదా, పచ్చి సోంపు వేసేసుకోవాలి. అలాగే ఇలాచీలు కూడా వేసుకోవాలన్నమాట ఇందులో, ఎందుకంటే దాని ఫ్లేవర్స్ అనేవి మనకు పప్పులో మంచిగా కలిసిపోతుంది. తర్వాత మనం మిక్సీ పెట్టేటప్పుడు వేసే కన్నా ఈ విధంగా పప్పు ఉడకబెట్టేటప్పుడే ఉడికిస్తే అవి ఉడికిపోతాయి, అలాగే మనకు ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. ఇక మనం చీరతో ఇంత పెద్ద పెద్ద వంటలు చేయాలంటే చాలా కష్టం అన్నమాట. కానీ అది కూడా ఇది క్లాత్ కొంచెం రఫ్గా ఉందన్నమాట క్లాత్. ఈ ఎండకి వేడికి ఆ చీరతో చేయాలంటే చాలా కష్టం అది. ఊరికైతే రమ్మంది కానీ మా అమ్మ వచ్చేసి ఇంకా వన్ డేనే కదా మనకి ఫెస్టివల్ వచ్చేసి, వన్ డేకి ఎందుకులే అనేసి వెళ్ళలేదు. మళ్ళీ జషుకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి, పోయి ఒక 2 రోజులు కూడా ఉండేటట్టు లేదు. ఒక 3-4 డేస్ అన్న హాలిడేస్ ఉంటే వెళ్ళినా ఏం కాదు, ఇలా వెళ్ళి అలా వచ్చినట్టు ఉంటుంది. అందుకని ఇంకా ఏం రానని చెప్పాను. ఇంకా ఇక్కడ మన భక్షాలది వచ్చేసి హాఫ్ కేజీ మైదా పిండి, హాఫ్ కేజీ గోధుమ పిండి రెండు కలిపాను అనమాట. రెండు కలిపితే కొంచెం సాఫ్ట్గా వస్తాయి మనకు. మైదా పిండి మొత్తం మైదా పిండితో చేసినా సరే ఇలా గమ్లాగా సాగుతుంటుంది అనమాట. మొత్తం గోధుమ పిండితో చేసినా సరే అది వేడి చల్లారే కొద్దీ మనకు ఒట్టిగా అయిపోతాయి అన్నమాట అవి సైడ్స్ వచ్చేసి. ఇలా రెండు కలిపి చేస్తే సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అందుకని ఇంకా రెండు కలిపి ఇక్కడ కేజీ పిండి అనమాట. హాఫ్ కేజీ శనగపప్పుకు కేజీ పిండి అయితే కలుపుకున్నాం. ఇక్కడ ఆ గిన్నెలో కలిపితే కలిపేటట్లు లేమనేసి కింద క్లీన్ చేసేసి ఫ్లోర్ పైన వేసి మొత్తము కలుపుకుంటున్నాను అనమాట గట్టిగా. కానీ చేతులకు చాలా ప్రెషర్ ఎక్కువ పెట్టి కలిపినందుకు చేతులు నొప్పి అయిపోయినాయి అనమాట. తర్వాతకు ఇందులో ఆయిల్ వేసేసి మొత్తము గట్టిగా అయితే తడుపుకోవాలి దాన్ని. ఆయిల్ అంతా పట్టుకోవాలి కదా. ఫస్ట్ మనం నార్మల్గా తడుపుకున్నాము, ఆయిల్ పైన పైన వేస్తే మంచిగా కలవదనమాట. అందుకని మొత్తం వేసేసి మొత్తం కలిసేటట్టు గట్టిగా మా బట్టలు ఉతికినట్టు ఉతికేసేయాలన్నమాట దాన్ని. చూస్తున్నారు కదా ఎంత గట్టిగా వెయిట్ వేసి అంత గట్టిగా తడిపినందుకు చేతులన్నీ నొప్పి అయిపోయినాయి తర్వాతకు.
మొత్తానికి పిండి మీద అయితే యుద్ధం చేసేసి మళ్ళీ అదే గిన్నెలో పెట్టి పైన కొంచెం ఆయిల్ అయితే వేసిన. ఎందుకంటే మళ్ళీ అది ఆరిపోతుంది అనమాట, పిండి అనేది ఆరిపోతుంది. మనము ఆ పిండి పప్పు ఉడికిపోయి ఆ బెల్లము మొత్తం సన్నగా కట్ చేసుకొని రెండు మిక్సీ పట్టుకొని పెట్టుకునే వరకు ఈ పిండి ఆరిపోతుంది, పైన తడి ఆరిపోతుంది. అందుకని పైన కొంచెం ఆయిల్ వేసేసి ఒక ప్లేట్ పెట్టేసి అక్కడ పెట్టేసిన. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. ఒక 2 విజిల్స్ పెట్టాను. నా దగ్గర ఉన్న కుక్కర్ అయితే కొంచెం తొందరగా ఉడికిపోతుంది. నార్మల్గా వేరే వాళ్ళతో ఎవరితోనైనా వేరే కుక్కర్లో ఉంటేనేమో తొందరగా ఉడకదు అనమాట. ఒక 3-4 విజిల్స్ అయితే ఖచ్చితంగా కావాలి. కానీ నా దగ్గర ఉన్న ఈ కుక్కర్ అయితే ఒక 1-2 విజిల్స్కే ఉడికిపోతుంది. 2 విజిల్స్ పెట్టాను. అది మళ్ళీ దాంట్లో ఉన్న ఎయిర్ మొత్తం నేనే తీసేస్తున్నాను అనమాట. తర్వాతకు ఆ ఎయిర్ అంతా అదంతా అదే పోయేదాకా చూడాలంటే ఇంకా పప్పు మొత్తం ఇంకా మెత్తగా ముద్దలాగా అయిపోతుంది. అందుకని గాలంతా తీసేసిన. చెక్ చేస్తే ఇప్పుడు మనకు పప్పు అయితే ఉడికిపోయింది. ఇక్కడ హోల్స్ ఉన్న గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నె తీసుకొని కింద ఇంకో గిన్నె పెట్టుకోవాలన్నమాట. అది మనం చెప్పాను కదా, అది వాటర్ అనేది వేస్ట్ చేయకూడదు. ఆ వాటర్తో కూడా చారు అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడనేమో మా ఎలుక కోసము పడదామని చెప్పేసి ఫ్రిడ్జ్ ముందుకు గుంజాను అనమాట. ఆ ఫ్రిడ్జ్ ముందుకు గుంజితే అది కబోర్డ్ది డోర్ ఓపెన్ కాదు, అది మళ్ళీ ఫ్రిడ్జ్ వెనక్కి దుబ్బితేనే ఆ డోర్ ఓపెన్ అవుతుంది అనమాట. అందుకని మనము ఏ గిన్నె తీసుకోవాలనుకున్నప్పుడల్లా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఆ గిన్నె తెరవాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి పప్పు అయితే ఎంత మంచిగా ఉడికిపోయింది. 2 విజిల్లకే చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ హాఫ్ కేజీ శనగపప్పుకు హాఫ్ కేజీ బెల్లం కూడా తరిమి పెట్టుకున్నాను అనమాట. తరిగి పెట్టుకున్నా. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేస్తా. ఈలోపు మనం ఇక్కడ పప్పు పైన చారు వచ్చింది కదా, దాన్ని రసం అయితే పెట్టుకుంటున్నా. ఏ గిన్నెలో అయితే మనం పప్పు ఉడకబెట్టుకున్నామో అదే గిన్నెలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, మనం ఈ పప్పు నీళ్ళు వేసేసి మరలించుకుంటే సరిపోతుంది. మీకు కావాలనుకుంటే చింతపండు చారు కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ చింతపండు ఫ్లేవర్ అంటే నచ్చదు మాకు, అందుకని చింతపండు అయితే వేసుకోలేదు. ఇక్కడ చారు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మా పప్పు కూడా చల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసుకుంటే మనకు భక్షాలు చేయడానికి పూర్ణం అయితే రెడీ అయిపోయినట్టే. ఇది అందాద మీద వేసుకుంటున్నాను అనమాట. ఏం పప్పులు పప్పులు ఏం లేకుండా మెత్తగా వేసుకుంటే మనకు భక్షాలు ఎంత పెద్దగానే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, అసలు ఎక్కడ పప్పులు అనేది లేకుండా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఇంకా రెండోసారి వేసిన మిక్సీలో రెండోసారి వేసిన పూర్ణంలో అయితే కొంచెం మెత్తగా అయిందనమాట. బెల్లం కొంచెం ఎక్కువైనట్టుంది, అందుకే మెత్తగా అయినందుకు ఒక గిన్నె పెట్టేసుకొని అందులో గిన్నెలో పూర్ణం వేసి కొంచెం నెయ్యి వేసుకొని హీట్ చేసుకోవాలన్నమాట. మనము ఎప్పుడైతే మనం పూర్ణం మెత్తగా అయిపోతుందో అప్పుడు పడేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా గిన్నె పెట్టుకొని అందులో కలుపుకుంటూ ఉంటే అది చిక్కబడిపోతుంది అనమాట కొంచెం సేపటికి. అప్పుడు మనము భక్షాలైనా కజ్జికాయలైనా చేసేసుకోవచ్చు వేస్ట్ కాకుండా.
ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకు ఆ పూర్ణం అనేది భక్షాలకు రెడీ అవుతుంది. చూడండి, పక్కన టవల్ పెట్టుకున్నాను చెప్పాను కదా, బ్యాక్ సైడ్లో టవల్ అయితే పెట్టుకున్నా అక్కడ చేతులు తుడుచుకోవడానికి. ఈ స్పూన్తో మనకు సరిగా కలపడం రావట్లేదు, పెద్దగా ఉంది కదా, అందుకని చిన్న స్పూన్ తీసుకుందామని ఈ స్పూన్ కొన్న పూర్ణం అంతా అందులో వేసేసి వేరే స్పూన్ అయితే తీసుకుంటున్నా. వీడియో వచ్చేసి 32 మినిట్స్ వచ్చిందనమాట. ఇంత లెంత్ వీడియో అయితే చూడడానికి కూడా మీకు కూడా బోర్ కొడుతుంది అనేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను అనమాట. వంట చేసేటప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి భక్షాలు అయితే స్టార్ట్ చేసిన. రెండు ఆల్రెడీ నా దగ్గర బటర్ పేపర్స్ ఉన్నాయన్నమాట. బటర్ పేపర్స్ ఉన్నందుకు కొంచెం పిండి తీసేసుకొని పూర్ణం ముద్ద కూడా తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనకు పైకి ఇట్లా అనుకోవాలన్నమాట. అన్న తర్వాత దాన్ని రౌండ్గా అక్కడనే చుట్టి అక్కడే పెట్టేసేయాలి. ఇంకా ఆ నెయ్యి అప్లై చేసుకున్నాం కదా బటర్ పేపర్ పైన, ఆ నెయ్యి పెట్టేసుకొని ఇంకో బటర్ పేపర్ పైన పెట్టేసుకొని మనము స్ప్రెడ్ చేసేసుకుంటే మనకు భక్ష్యం అయితే రెడీ అయిపోతుంది. పిండిలో ఆయిల్ వేయకుండా నార్మల్గా పిండి తడుపుకున్నట్టు భక్షాలు చేయాలనుకుంటేనేమో మనం బల్లెడుగుతున్న చేస్తే సరిపోతుంది. చూసారు కదా, మన భక్ష్యం అయితే ఈ విధంగా వచ్చిందనమాట. ఫస్ట్ ఒక 2 భక్షాలు చేసి దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మళ్ళీ మిగతావన్నీ స్టార్ట్ చేసేసుకోవాలి. దేవుడి దగ్గర అయితే పెట్టేసిన అనమాట 2 భక్షాలు. తర్వాత ఇంకా మనకు బెల్లం సరిపోయిందా లేదా అని కొంచెం చెక్ చేస్తున్నాను నేను. పిల్లలకి ఇచ్చేసిన ఒక్కొక్కటి పెట్టేసి ఇక్కడ నేను టేస్ట్ చూస్తున్నాను అనమాట. మనకు ఎక్కువ స్వీట్ లేకుండా నార్మల్ స్వీట్గా ఉందన్నమాట. నేను అందుకని ఇంకా కొంచెం బెల్లం అయితే మిగిలించిన అనమాట. హాఫ్ కేజీ బెల్లంలో అంత వేయకుండా కొంచెం మిగిలించేసిన. ఇంకా తర్వాత ఒక 15 వరకు భక్షాలు చేసి మిగిలిన పిండి ఈ విధంగా కజ్జికాయలు చేస్తున్నాను అనమాట, పూర్ణం పెట్టేసి. ఎందుకంటే మనకు భక్షాలు ఒక 2 రోజుల వరకు ఉంటాయి. ఇవి కజ్జికాయలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 1 వీక్ వరకు కూడా బాగానే ఉంటాయి అనేసి కజ్జికాయలు అయితే చేసేసిన. ఇవైతే మా నాన్నకు నాకు ఇష్టం అనమాట. మిగతా ఏదైనా పప్పు ఏమంటారు పుట్నాలతో చేసేది, అలాగే సుజి రవ్వతో చేసే కజ్జికాయలు, అలాగే పల్లీలతో చేసేవి అవేవి ఇష్టం ఉండనమాట. అవేవి చేసినా సరే లోపల మొత్తం అవంతా తీసేసి పైన ఉత్త పిండే తినేస్తా. ఇదైతేనేమో మొత్తం కలిపి తినేస్తాం అనమాట. ఈ కజ్జికాయలు చేసి ఇంకా కొంచెం పూర్ణం అయిపోయింది, ఇంకా కొంచెం పిండి మిగిలింది అనమాట. పిండి మిగిలితే అందులో నుంచి పూరీలు చేసేసుకున్నా. నైట్ ఏదైనా కర్రీ చేస్తే ఆ పూరీలు అయితే సరిపోతాయి దానిలోకి. కానీ చాలా అంటే చాలా టైం పట్టిందనమాట. నేను 10కి స్టార్ట్ చేస్తే 2కి అయిపోయింది. 2కి అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నం వండి అన్నం అయితే అప్పుడు తిన్నాను అనమాట. 2 o'clock వరకు ఇదే పని సరిపోయింది.
మా ఆయన వెళ్ళి షాద్నగర్ వెళ్ళి వచ్చేసాడు కూడా. చూడండి, ఒక 15 కన్నా ఎక్కువ ఉండొచ్చు ఈ భక్షాలు వచ్చేసి. అవి చేసి కజ్జికాయలు అయితే చేసేసిన, అలాగే పూరీలు కూడా చేసేసిన. ఆయన వచ్చే వరకు ఇంకా నేను చేస్తూనే ఉన్నా అనమాట. ఉదయం వెళ్ళిండు, ఆయన వచ్చే వరకు ఇంకా చేస్తూనే ఉన్నా. ఇవన్నీ పూరీలు అనమాట. చేసేసుకొని ఆయన ఫోన్ అయితే తీసుకొచ్చిండు. ఫోన్ తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఫొటోస్ అయితే దిగినాం. అందులో ఐఫోన్ తీసుకొచ్చినప్పుడు కూడా ఫస్ట్ ఫొటోస్ మేమే దిగామన్నమాట, ఫ్యామిలీ ఫోటో. ఇప్పుడు కూడా ఈ ఫోన్ తీసుకున్నప్పుడు కూడా ఆ ఫోన్లో ఫస్ట్ ఫోటో మనదే ఉండాలని చెప్పేసి ఇంటి దగ్గరకు వచ్చి ఫోటో అయితే తీసుకున్నాం. ఇదే ఫోన్ అనమాట అది. చూసారు కదండి, ఈరోజు ఉగాది వ్లాగ్ వచ్చేసి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you all.